ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. నేటి పారాయణంలో 341, 342 లీలలు తెలుసుకుందాము. 341 చాకలి యోగం. స్వామివారు భుజం మీద ఒక కర్ర పెట్టుకుని బజారుల వెంట చాకలి యోగం, మంగలి యోగం, యోగం యోగం అంటూ అరుస్తూ వీధుల వెంట తిరుగుతున్నారని చెప్పారు. అందరూ పిచ్చి బాగా ముదిరిపోయిందని అప్పటినుంచి పెళ్లి ప్రయత్నాలు మానుకున్నారు. స్వామివారి దృష్టిలో కులాలు లేవు, గుణాలు మాత్రమే ఉన్నాయి. ఈ మాట స్వామివారే ఒక సందర్భంలో చెప్పారు. మరి స్వామివారు ఈ చాకలి యోగం అని ఎందుకన్నారు? వృత్తులను బట్టి కులాల పేర్లు నిర్ణయించబడ్డాయి. మనం ముందు లౌకికంగా చూద్దాం. చాకలి ఎవరి బట్టలైనా తీసుకొని వెళ్ళి వాటికి ఉన్న మురికి శుభ్రపరిచి తీసుకొని రావడం అతని వృత్తి ధర్మం. అది ఎలాంటి వస్త్రమైనా అతనికి సమానమే. దాన్ని శుభ్రపరిచేందుకు ముందు ఆ వస్త్రాలు తడుపుతాడు, నానబెట్టి అవసరాన్ని బట్టి రసాయనాలు వాడతాడు, సబ్బుతో బ్రష్ తోటి కొడతాడు, బండకేసి బాత్తాడు, నీటిలో ముంచి పిండుతాడు, ఎండలో ఆరవేస్తాడు, నిప్పుల పెట్టెతో కాల్చి అందంగా మార్చి తెచ్చిస్తాడు. అంటే ఆ వస్త్రాలకు పట్టిన మురికి వదలాలంటే అంత కసరత్తుంది. అతను ఏం చేస్తాడో మనకు అనవసరం. అతనికి ఇచ్చిన వస్త్రం ఇచ్చింది ఇచ్చినట్టుగా కట్టుకోవడమే మన వంతు. అలా వస్త్రాలను శుభ్రపరిచేవాడికి ఇంట్లో చాలా విషయాలలో ప్రాధాన్యత ఇస్తారు. ప్రతి కార్యంలో అది శుభకార్యమైన అశుభకార్యమైన చాకలి లేకుండా జరగదు. వాళ్ళు యజమానులు వాడివేసిన వస్త్రాలు శుభ్రపరిచి నమ్మకంగా తిరిగి ఇస్తారని ఆ అగ్రవర్ణాల వారంతా కూడా చాకలిని ఇంట్లోకి రానిస్తారు. వాళ్లకు భోజనం పెట్టి ఆదరిస్తారు. వాళ్ళను కూడా కుటుంబ సభ్యుల వలనే చూస్తారు. ఇది అనాదిగా ఆ కులం వారికి అగ్రవర్ణాల వారు ఇస్తున్న అవకాశం. కొంతమంది అత్యంత హీనంగా చూసేవాళ్ళు కూడా లేకపోలేదు. ఏదేమైనా ఎదురు తిరగకుండా అణకువతో చెప్పిన పని ఏదైనా చేసుకుంటూ వెళ్తున్న ఆ జాతి మీద స్వామివారి దృష్టి పడింది. ఇప్పుడు చాకలి యోగం గురించి ఆధ్యాత్మికంగా మాట్లాడుకుందాం. ఏ కులంలో పుట్టినా భగవంతుని ముందు అందరం సమానమే. ఏ వస్త్రమైనా చాకలికి సమానమే. వస్త్రాన్ని బట్టి మలినాన్ని ఎలా శుభ్రం చేయాలో చాకలికే తెలుసు. అది అతని వృత్తి కాబట్టి అతనికి ఆ వస్త్రం చూసి ఎలా శుభ్రం చేయాలో అలా చేస్తాడు. మనలో ఉన్న మనోమాలిన్యాన్ని శుభ్రం చేయడానికి ఒక చాకలి కావాలి. లేదంటే మనమే మనల్ని శుభ్రం చేయగల చాకలి దగ్గరికి వెళ్ళాలి. పరిశుభ్రమైన వస్త్రం ధరించకపోతే ఎవ్వరూ మనతో ఉండలేరు. కాబట్టి వస్త్రాలు శుభ్రంగా ఉంచుకోవడం కనీస అవసరం. అందుకే మన శరీరంపై వస్త్రాలను శుభ్రపరచడంపై అంత ఆసక్తి చూపిస్తున్నాం మనం.
మన అంతరంగం పరిశుభ్రం చేసుకోవడానికి అలా ప్రయత్నం చేయటం లేదు. అద్దం మలినంగా ఉంటే రూపం స్పష్టంగా కనిపించదు. వస్త్రం మలినంగా ఉంటే ఏ వ్యవహారము జరగదు. పైకి కనబడే వస్త్రాలు శరీరానికి ఆచ్ఛాదన. వాటిని శుభ్రం చేసుకున్నట్లే మనలో ఉన్న సంస్కారాలు శుభ్రం చేసుకుంటేనే పరమాత్మ దర్శనం చేసుకోవడం సాధ్యమవుతుంది. మురుగు వాసనలో ఆ పరంధాముని చేరుకోలేము. మనలో ఉన్న ఆ మలిన సంస్కారాలను శుభ్రం చేసే యోగమే చాకలి యోగం. శరీరానికి అందం, ఆచ్ఛాదన కోసం ఉపయోగించే వస్త్రాలు ఎప్పటికప్పుడు శుభ్రం చేయడానికి చాకలి కావాలి. మన అంతరంగంలో వచ్చే భావాలను స్వచ్ఛంగా ఉంచడానికి సద్గురువు కావాలి అని చెప్పడమే స్వామివారు ఉచ్చరించిన చాకలి యోగంలో ఉన్న పరమార్థం. 342 మంగలి యోగం. సమాజంలో అన్ని ప్రాంతాల్లో నివసిస్తున్న వారందరికీ అవసరమైన వృత్తి చేసుకుని జీవిస్తున్న ఈ కులాలను అనుగ్రహించి తలచి వారి కులం పేరుతో స్వామివారు యోగం యోగమని ఆశీర్వదించారు. దీని వెనుక చాలా గొప్ప సందేశం దాగుంది. మనం చెప్పుకుంటున్న చాకలి మంగలి జాతుల వారు అన్ని కులాల వారికి, మతాల వారికి తమ సేవలను అందిస్తారు. సాధారణంగా మనం పిలిచే ఈ మంగలి కులం సమాజంలో చాలా ముఖ్యమైనది. స్వామివారు చాకలి మంగలి అని అందరికీ అవసరమైన ఈ కులాల పేర్లు ఉపయోగించడంలో ఎంతో అంతరార్థం ఉంది. మంగలి చేసే పనిని పరిశీలిద్దాం. ఎవరికైనా పెరిగిన వెంట్రుకలను కత్తిరించడం ఇతని పని. శరీరంలో ప్రధాన భాగమైన ముఖం అందంగా కనపడాలంటే గడ్డం చేయించుకోవడం, క్షవరం చేయించుకోవడం చేస్తారు. ఇతను వచ్చి మన శరీరంలో ఉన్న తలను పట్టుకుని అధికంగా పెరిగిన వెంట్రుకలను ఎప్పటికప్పుడు కత్తిరిస్తున్నాడు. అలాగే ఈ కులం వాళ్ళు దేవాలయంలో మంగళ వాయిద్యాలను వాయించి భగవత్ సేవలలో కూడా పాల్గొంటారు. అంటే భగవంతునికి మంగళ వాయిద్యాలు ప్రీతికరం కదా. ఆ మంగళ వాయిద్యాలతో భగవంతునికి ప్రతిరోజు మేలుకొలుపు జరుగుతుంది. కళ్యాణం అది దేవునిదైనా హిందువులలో ఏ కులం వారైనా కళ్యాణానికి మంగళ వాయిద్యాలు తప్పకుండా ఉపయోగిస్తారు. మంగలి వచ్చి శరీరంలో తలభాగంలో ఉన్న పెరుగుతున్న రోమాలను కత్తిరించి, అడిగితే శరీరం అంతా తైలమర్దనం చేసి కండరాలను ఉత్తేజం చేస్తాడు. అతని వల్ల తక్షణమే రూపం మారిపోయి శరీరం చైతన్యం అవుతుంది. స్వామివారు చెప్పిన మంగళయోగం ఆధ్యాత్మికంగా విశ్లేషించుకుందాం. మంగలి తలలో పెరిగిన వెంట్రుకలను కత్తిరిస్తాడు. తలలో పెరుగుతున్న తలపులు కత్తిరించాలని దేవుని వద్ద తలనీలాలు అనే ఆచారం వచ్చింది. తలపై వెంట్రుకలు దేవునికి సమర్పిస్తే పుణ్యమని మొక్కుకుని తలనీలాలిచ్చి తల గుండు చేయించుకుంటామని మొక్కుకుంటాం. అక్కడ దేవునికి మన వెంట్రుకలతో పనేముంది? తలను శుభ్రంగా చేసుకున్నట్లుగా నీ తలంపులన్నీ శుభ్రంగా ఉండాలి, ఆ చెడు తలంపులు పెరగకుండా చూసుకో అని మంగలి రూపంలో దైవ సన్నిధిలో సందేశం ఇస్తున్నారన్నమాట మనకి.
మనసులో పెరుగుతున్న నీ తలంపులు పవిత్రంగా ఉంటే వెంట్రుకలు తీసే అవసరం లేదు. అప్పుడు మంగలితో పని లేదు. అందుకే ఋషులు, మునులు, సాధుసంతులు వెంట్రుకలు పెంచుకొని ఉంటారు. చూడండి, దీనిలో ఎంత అర్థముందో. మరి స్వామివారు ఎందుకు చేయించుకున్నారు అని మీకు అనుమానం రావచ్చు. స్వామివారు మానవ రూపంలో వచ్చిన అవతార పురుషులు. కానీ ఎప్పుడూ తాను యోగినని గాని మహనీయుడని గాని చెప్పుకోలేదు. మనలో ఒకరిలా మమేకమై జీవించారు. వారి ఆకారంలో ఎలాంటి ప్రత్యేకతలు లేకుండా సాధారణ మానవునిలా సంచరించి మనలో ఒకరిగా కలిసిపోయి మనల్ని ఉద్ధరించడానికి వచ్చిన ఆ సిద్ధపురుషునికి వెంట్రుకలు పెరిగినా పెరగకపోయినా ఒక్కటే. కొంతమందికి తన శరీరం తాకే అవకాశాన్ని ఆ విధంగా ఇచ్చి వారిని అనుగ్రహించడానికి వారికి ఇచ్చిన వరమే వారి చేత క్షవరం చేయించుకోవడం. స్వామివారికి క్షవరం చేసిన వ్యక్తులు ఎంతో అదృష్టవంతులు. వారంతా స్వామివారి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. అందుకే మంగళవారు చేసే ఇంకొక పని మంగళ వాయిద్యాలు వాయించడం. భగవంతుడు మంగళ వాయిద్య ప్రియుడు. మంగలి వాయించే వాయిద్యాలతో వచ్చే ధ్వని శ్రవణానందంగా ఉంటుంది. అక్కడ ఉన్న అమంగళములన్నీ తొలగిపోయి మంగళం కలుగుతుంది. అంటే ఎక్కడ మంగళ వాయిద్యాల ఘోష వినపడుతుందో అక్కడ అమంగళం ఉండదన్నమాట. నీ మనస్సులో మంగళకరమైన ఆలోచనలే చేస్తూ నీ చేతులలో మంగళకరమైన పనులను మాత్రమే చేయాలని బోధించడమే మంగళ యోగంలో ఉన్న పరమార్థం. సమాజంలో అలా స్వామివారు కొన్ని కులాల పేర్లను తీసుకుని యోగం యోగం అంటూ ఆశీర్వదించారు. పిచ్చి వెంకయ్య ఏదో అంటున్నాడనుకున్నారు. కానీ ఆ పరమాత్మ నోటి వెంట ఉచ్చరించబడిన ఆ కులాలన్నీ కూడా నేడు అభివృద్ధి చెంది స్వామివారు చెప్పిన విధంగా యోగం అనుభవిస్తున్నాయి. వారి నోటి వెంట వచ్చిన ప్రతి పలుకు పరమాత్మ ఆశీర్వాదమే. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.